Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. సనాతన సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, పండుగల గురించి ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం కదా. అదేవిధంగా ఈరోజు మనకు మరికొన్ని విశేషాలు అందించేందుకు, ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేసేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు హిందూ ధర్మచక్రం వ్యవస్థాపకులు శ్రీ మద్దికుంట SRIKANTH SHARMA గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే అమ్మ, శుభము.
చాలా నిత్య జీవితంలో ఎన్నో రకాల సందేహాలు ధార్మికంగా ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి. కొన్ని ప్రధానంగా తీసుకుంటే సాష్టాంగ నమస్కారం అనేది మనం ఏదన్నా పూజ చేసినా, గుడికి వెళ్ళినా కూడా చేస్తూ ఉంటాం. అయితే ఇందులో కూడా మగవారు చేసేటువంటి ఒక విధానం కనిపిస్తూ ఉంటుంది, బాగా పరిశీలిస్తే ఆడవాళ్ళు చేసేటువంటి ఒక విధానం కనిపిస్తుంది. ఈ తేడాలు ఎందుకు వచ్చాయండి?
సాష్టాంగ నమస్కారము అంటే స ప్లస్ అష్ట ప్లస్ అంగ, సాష్టాంగ అనే దాంట్లో మూడు పదాలు ఉన్నాయి. ఎనిమిది అంగములతో నమస్కారమును చేయడాన్ని సాష్టాంగ నమస్కారము అంటారు. ఈ ఎనిమిది అంగములతో భగవంతుడికి నమస్కారం చేస్తారనమాట. ఏంటా ఎనిమిది అంగములు అంటే ఉరస, శిరస, దృష్ట్యా, మనస, వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామం సాష్టాంగముచ్యతే అంటారు. ఇప్పుడు చెప్పినట్టుగా ఈ శ్లోకంలో ఎనిమిది అంగముల గురించి చెప్పారు. ఉరస ఊరువులు అంటే తొడలు, శిరస శిరస్సు, దృష్ట్యా దృష్టి, దేని ద్వారా దృష్టిని చూస్తాం మనము?
కళ్ళు.
కళ్ళు. ఉరస శిరస దృష్ట్యా, మనస అంటే హృదయము, వచస వాక్కునిచ్చేటువంటివి పెదాలు, పద్భ్యాం కాళ్ళు, కరాభ్యాం చేతులు, కర్ణాభ్యాం చెవులు, ప్రణామం సాష్టాంగముచ్యతే. ఈ ఎనిమిది అంగములను నేలకు తగిలించి నమస్కారం చేయడాన్ని సాష్టాంగ నమస్కారము అంటారు. ఇలా నమస్కారం చేసేటప్పుడు ఈ శ్లోకం కూడా చెప్పుకోవాలి వాస్తవానికి. ఇలా మనం నమస్కారం చేసినప్పుడు ఊరువుల దగ్గర నుంచి, తొడల దగ్గర నుంచి ఈ పొట్ట భాగము, ఛాతి, తర్వాత పెదాలు, కళ్ళు ఇవన్నీ కూడా నేలకు ఆనుతాయి. చేతులు ఇలా నిటారుగా పెట్టి ఇలా నమస్కారం పెడతాం. ఇప్పుడు కాళ్ళ దగ్గర నుంచి చేతుల వరకు అన్ని అంగములు నేలను తగులుతూ ఉంటాయి. చెవులు తగలవుగా ఇలా నమస్కారం చేసినప్పుడు, చెవులు తగలవుగా. మరి శ్లోకంలోనేమో కర్ణాభ్యాం అన్నారు. కర్ణం అంటేనేమో ఒక చెవి, కర్ణాభ్యాం రెండు చెవుల గురించి చెప్పారు. రెండు చెవులు తగిలించాలి అంటే ఇటు ఇటు తల తిప్పాలి, ఇటు తల తిప్పాలి. అలా ఎనిమిది అంగములు తగిలించనమాట.
ఇది పురుషులకు కే నిర్దేశించినటువంటిది ఈ సాష్టాంగ నమస్కారం. మీరు అడిగినట్టుగా స్త్రీలకు ఎందుకు లేదు? చాలామందిలో కూడా ఈ సందేహం ఉంటుంది.
అవును,
కొంతమంది పాపం తెలియకుండా స్త్రీలు సాష్టాంగం చేస్తూ ఉంటారు. శాస్త్రం ఒప్పుకోలేదు. స్త్రీలకు సాష్టాంగ నమస్కారము ఇవ్వలేదు శాస్త్రము, పురుషులు మాత్రమే చేయాలి. మరి స్త్రీలు ఎలా చేయాలి నమస్కారము అంటే మోకాళ్ల పైన కూర్చొని తల నేలకు ఆనించి ఇలా రెండు చేతులు పెట్టి నమస్కారం చేయాలి, అంతవరకు మాత్రమే. ఎందుకు ఈ తేడా పురుషుల పురుషులకు స్త్రీలకు? ఇక్కడ కూడా స్త్రీలంటే ఈ ఆధిపత్యమా, ఇంత చులకననా అనే భావన కొంతమందికి వస్తుంటుంది. ఇది ఎంత మాత్రం కూడా స్త్రీలపైన పురుష ఆధిక్యము కాదు, చులకన కాదు. స్త్రీ యొక్క గౌరవాన్ని మరింత పెంచేటువంటి విధానం అన్నమాట. ఇక్కడ స్త్రీ యొక్క వక్షస్థలము నేలను తగలకూడదు అనేది శాస్త్రం యొక్క వచనం. మరి స్త్రీలు నమస్కారం చేసినప్పుడు అంత పవిత్రమైనటువంటి వక్షస్థలము నేలకు తగలకూడదు కనుక ఇలా పంచాంగ నమస్కారం అంటే మోకాళ్ళపైన కూర్చొని తలా నుంచి నమస్కారం చేయడం ఉంటుంది. ఇది శాస్త్రం చెప్పేటువంటిది అనమాట. అయితే ఇందులో ఇంకో కోణం కూడా చెప్పుకోవాలి. అసలు వాస్తవానికి స్త్రీ ఇప్పుడు నమస్కారం చేసేటప్పుడు ఇంట్లో కానివ్వండి, గుళ్ళల్లో కానివ్వండి, లేకపోతే ఇంకెక్కడైనా పూజలు చేసినప్పుడు కానీ పురుషుడు సాష్టాంగం చేసినప్పుడు ఏ విధంగా కూడా అది అభ్యంతరకరంగా అనిపించదు పురుషుడు నమస్కారం చేయడము. స్త్రీ ఇలా నిటారుగా నేలపైన పడుకుని ఉంటే కాస్త అనుకూలంగా ఉండదు. ఆమె శరీరాన్ని బట్టి అది చూసేటువంటి వాళ్ళకు బాగుండదు, స్త్రీకి అది గౌరవంగా కూడా ఉండదు. స్త్రీ యొక్క గౌరవాన్ని కాపాడడం కోసమే సాష్టాంగ నమస్కారము స్త్రీకి నిషేధించారనమాట. ఆ కోణం అన్నమాట. ఇది స్త్రీ యొక్క గౌరవాన్ని పెంచేటువంటిదే కానీ తగ్గించేటువంటిది కాదు.
తప్పకుండా అండి. కాలర్స్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ, సంతోషి గారు బాగున్నారమ్మా?
బాగున్నానమ్మా, మీ పేరు
అమ్మ నా పేరు తేజావతి, నేను ఛత్తీస్గఢ్ నుండి మాట్లాడుతున్నాను.
చెప్పండి అమ్మా, మీకేం సందేహం ఉందో SRIKANTH SHARMA గారితో చెప్పండి.
గురువుగారు నమస్కారం అండి.
నమస్కారం తల్లి తేజోవతి గారు, చెప్పండమ్మా.
గురువుగారు మాకి వాటరు డైలీ ఉదయాన్నే రాదు గురువు గారు, అప్పుడప్పుడు వస్తుంది, రెండు మూడు రోజులు బంద్ అయిపోతుంటుంది గురువు గారు. అలాంటప్పుడు పూజకి నీరు ఎలా వాడుకోవాలి గురువుగారు? ఒకరోజు ముందు పట్టుకొని వాడుకోవచ్చా లేదా అని.
మంచి సందేహమే. నిత్యము పూజ చేసేటప్పుడు బోరు వేసుకొని పట్టుకోవాలి, అప్పుడు ఎప్పటికప్పుడు నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇలా బోరు వేసి నీళ్లు పట్టుకునేటువంటి అవకాశము లేకపోతే కనుక ఎప్పుడే ఈ గవర్నమెంట్ ద్వారా మున్సిపాలిటీ వాళ్ళు వదిలినప్పుడు నీళ్లు పట్టుకునేటువంటి సౌలభ్యమే ఉంటుంది. ఇప్పుడు పాపం వారు అడిగినట్టుగా రోజు విడిచి రోజు వచ్చినప్పుడు ఈ రోజు వచ్చినటువంటి నీళ్ళను ఈ రోజు పట్టుకొని నిలువ ఉంచి, మరి రేపు ఎట్లాగో నీళ్లు రావు గనక నిలువ ఉంచినటువంటి నీటిని రేపు వాడుకోవచ్చా అని అంటే నీటికి నిలువ దోషము లేదు.
ఓ
నీటికి అయితే ఎప్పుడైనా సరే మనము నీళ్లను పూజకి వాడుకునేటువంటి సమయంలో కాస్త గంగోదకమును అందులో వేసుకోవాలి. ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్తే మనం ఏదో పుణ్యక్షేత్రాలకు వెళ్ళి దండం పెట్టుకుని రావడం కాదు, పుణ్యక్షేత్రాల్లో ఉండేటువంటి తీర్థ జలాలను ఇంటికి తెచ్చుకోవాలి. ఆపో వా ఇదగుం సర్వం విశ్వాదేవాన్యాపహ అని అంటారు. ఆపహ అంటే నీరు, నీళ్ళల్లోనే సకల దేవతలు ఉంటారు. అది తీర్థక్షేత్రాలలో కొలువై ఉంటారు. కనుక అలా ఏ క్షేత్రానికి వెళ్ళినా సరే, లేదా మీరు పుష్కరాలకు వెళ్ళినా సరే నీళ్లను ఆ నది నుంచి తీసుకొని రావాలి. తిరుపతికి వెళితే అక్కడ పుష్కరిణిలో నుంచి అయినా కానీ తీసుకొని రావచ్చు. ఈ నీటిని ఒక్క చుక్క మనము మనం వాడుకునేటువంటి ఆ నీళ్ళల్లో వేసుకుంటే కనుక ఇంకా అవి పరమ పవిత్రము అయిపోతాయి. దాంతోపాటుగా ఏం చేయాలి, ఇంట్లో ఎప్పుడు కూడా ఒక చిన్న బాక్స్లో లవంగాలు, ఇలాచీలు, జాజికాయ, జాఫత్రి, పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు, గంధకర్పూరాలు, ఈ ఆరు పదార్థాలను కాస్త అన్నీ ఒక తులం తులం ఒక పది పది గ్రాములు మిక్సీలో వేసేసుకుంటే చక్కగా పౌడర్ అయిపోతుంది. ఈ పౌడర్ను ఒక బాక్స్లో పెట్టుకొని మనం పూజించేటువంటి సమయంలో ఆ నీళ్ళలో ఒక చెంచాడు ఈ పౌడర్ కలిపేస్తే ఆ నీళ్ళంతా కూడా సుగంధభరితం అవుతుంది. ఇవన్నీ సుగంధ ద్రవ్యాలు. ఇలా సుగంధభరితమైనటువంటి జలమును మనము నిత్య పూజలకు వాడుకోవాలి. ఇలా పెట్టుకున్నటువంటి ఈ పదార్థాలు ఈ డబ్బాలో పెట్టుకున్నవి అవి ఎప్పుడూ పాడవవు, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. కనుక ఇలా దేవుడి పూజకు నీళ్లను వాడుకునేటువంటి విధానంలో ఈ విధమైనటువంటివి ఆచరిస్తే కనుక చాలా మంచిది.
తప్పకుండా అండి. నెక్స్ట్ కాలర్, నమస్తే అండి. ఓకే, ఇక సందేహాల్లో మంగళవారం ఆ వారాలన్నిటికీ ఒక్కొక్కటి ఒక్కో ప్రాధాన్యత ఉన్నా మంగళవారం వచ్చేసరికి కొంతమంది ఏ పని చేయకూడదు, ఇది అశుభము, మంగళవారం నాడు అమంగళం జరుగుతుంది, ఇలాంటి ఆలోచనలు కొంతమందిలో ఉన్నాయి. అసలు మంగళవారం నాడు ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదని శాస్త్రం చెప్తోంది?
ఇది చేయండి మంగళవారము, ఇది మాత్రం చేయకండి ఈ పనులు అని పనుల లిస్టు శాస్త్రం ఇవ్వలేదు.
ఆహా.
మంగళవారం రోజు నేను బైక్ ఎక్కి వెళ్ళొచ్చా, మంగళవారం ఫ్లైట్ ఎక్కొచ్చా, మంగళవారం కాచిగూడ ఎక్స్ప్రెస్ ఎక్కొచ్చా, ఇవి చెప్పొద్దు శాస్త్రం. మంగళవారము ముహూర్త సంబంధమైనటువంటివి చేయకూడదు, మంగళవారం ఇతర కార్యక్రమాలు చేసుకోవచ్చు అని శాస్త్రం చెప్తుంది. జ్యోతిష్య శాస్త్రము రీత్యా అశుభం శని మంగళౌ అంటుంది జ్యోతిష్య శాస్త్రం. మంగళ శనివారాలు ముహూర్తాలకు వర్జితములు అని జ్యోతిష శాస్త్రం. ముహూర్తములంటే ఏవి? మనము శుభకార్యాలు ఆచరిస్తూ ఉంటాంగా, వివాహమే కానివ్వండి, గృహప్రవేశమే కానివ్వండి, శంకుస్థాపననే కానివ్వండి, బారసాలు కానివ్వండి, గర్భాధానమే కానివ్వండి, ఇలా ఈ ముహూర్త సంబంధమైనటువంటి వాటికి మాత్రమే మంగళవారం వర్జితం. ముహూర్తం సంబంధం లేకుండా ఉండేటువంటివి ఎన్ని లేవు? ఉదాహరణకి ఇంటిని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, మంగళవారం మంగళప్రదం.
ఒక వాహనం కొనుక్కోవాలి, మంగళవారం జయవారం. అప్పులు తీర్చాలి, మంగళవారం మారుకోరుతుంది. వెంటనే ఇలా అప్పులు ఎన్నైనా తీర్చేయగలుగుతారు. కనుక మంగళవారాన్ని అశుభవారంగా భావించకూడదు. కేవలం ముహూర్త సంబంధమైనటువంటి వాటికి మాత్రమే మంగళవారం వర్జితం, కానీ మిగతా అన్ని పనులకు కూడా మంగళవారాన్ని జయవారము అంటారు. జయవారం అంటే ఆ రోజున చేసేటువంటి పనుల వల్ల జయం కలుగుతుంది అని చెప్తున్నారనమాట. కనుక మంగళవారము భూమికి సంబంధించినటువంటి పనులు ఏవైనా కానీ ఆచరించవచ్చు. అవండి మీరు భూమికి సంబంధించిన పనులు ఆచరించవచ్చు అన్నారు కదా, అంటే శంకుస్థాపన చేయొచ్చా అని సందేహం వ్యక్తం చేయకూడదు. శంకుస్థాపన మళ్ళీ ముహూర్తానికి సంబంధమైనటువంటిది. మంగళవారము భూమి కొనుక్కోవడానికి అడ్వాన్సులు ఇచ్చుకోవచ్చు. మంగళవారము రిజిస్ట్రేషన్లు చేసుకోవచ్చు, భూమికి సంబంధించిన రిజిస్ట్రేషన్లు, ఇంటికి సంబంధించిన రిజిస్ట్రేషన్లు. ఇలా మంగళవారము ఇలాంటి పనులన్నిటికీ కూడా అది జయవారమే.
తప్పకుండా అండి. అలాగే నవగ్రహాల ఆరాధన చేస్తూ ఉంటాము. గ్రహ దోషాలు పోవాలి అనేటువంటి ఉద్దేశంతో కావచ్చు, ఆలయాల సందర్శనకు వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరికి వచ్చే మొట్టమొదటి సందేహం, నవగ్రహాల దర్శనం చేసుకున్న తర్వాత వీళ్ళ తొమ్మిది మంది ఇక్కడే ఉంటారు, వీళ్ళ భార్యలు ఉంటారా అసలు? ఎందుకు ఏ దేవాలయంలో చూసినా కూడా ఎక్కువ శాతం అయితే సింగిల్గానే వీళ్ళ విగ్రహాలు కనిపిస్తాయనే డౌట్ చాలా మందిలో ఉంటుంది. దీనికి ఏం సమాధానం చెప్తారు?
నిజమే. ఇప్పుడు నవగ్రహాల ఆలయానికి వెళ్ళినప్పుడు ఆ మూర్తుల యొక్క విగ్రహం మాత్రమే మనకు కనబడుతుంది, పక్కన వాళ్ళ భార్యలు ఉండరు. మనలో జాడ్యం ఏ విధంగా ఉందని అంటే నవగ్రహాలను చూస్తేనే భయపడుతున్నాం మనం. భార్యా సమేతంగా నవగ్రహాలు ఉంటే ఇక ఆ జోలికే వెళ్ళం, అంత జాడ్యం మన లోపల మొదలైంది. నవగ్రహాలకు భార్యలు ఉన్నారు. ఉదాహరణకి సూర్యుడి యొక్క భార్య ఛాయా, ఉష, ఇద్దరు భార్యలు ఆయనకి. చంద్రుడికి రోహిణి ప్రధానమైనటువంటి భార్య, ఇరవై ఏడు నక్షత్రాలు భార్యలుగా చెప్పుకుంటారు. అదేవిధంగా శనైశ్చర భగవానునికి జ్యేష్ఠాదేవి భార్య మరియు మందాదేవి భార్య అని చెప్తారు. కనుక నవగ్రహాలకు భార్యలున్నారు. మరి అక్కడ ఎందుకు లేరండి, ఎందుకు పెట్టడం లేదంటే మనం నవగ్రహాల చుట్టూ తిరుగుతాము, నవగ్రహాల వారి భార్యల చుట్టూ తిరుగుతారు. అదే అంతే అమ్మా.
సరే సరే. ఇక తీర్థం తీసుకునేటప్పుడు మనకి మంత్రం చెప్తూ మూడు సార్లు చేతిలో వేస్తారు అర్చకులు. ఎందుకండి మూడు సార్లు ఎందుకు తీసుకోవాలి?
ఇది మంచి ప్రశ్న అమ్మా. దీనికి చాలామంది రకరకాలుగా సమాధానం చెప్తూ ఉంటారు.
అవునా?
మూడు కాయక వాచిక మానసిక దోషములను తొలగించేటువంటి విధానంగా మూడు అని అంటూ ఉంటారు. లేదా ఆ మూడును ఇంకొక దాంతో ముడిపెడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా అసత్యాలు. మనకు శాస్త్రంలో మూడు మూడు సార్లు తీర్థం తీసుకుంటాం. అదేవిధంగా ప్రదక్షిణలు ఎన్నిసార్లు చేస్తాము? మూడు సార్లు మాత్రమే ప్రదక్షిణ చేయాలి అని అంటారు.
ఎందుకు అసలు వాస్తవానికి తీర్థం మూడు సార్లు తీసుకోవడంలో ఉద్దేశం మూడు అనేటువంటిది మన ధర్మశాస్త్రం ప్రకారము శాసనము. మూడు అంటే లా, మూడు అంతే. ఇంకా అది ప్రధానంగా చెప్పబడినటువంటిది. వివాహంలో మంగళసూత్రం ధారణ చేసేటప్పుడు ఎన్ని ముళ్ళు వేస్తారు?
మూడు ముళ్ళు.
మూడు ముళ్ళు వేస్తారు. కనుక ఎందుకంటే ఇక్కడ మూడు ముళ్ళే వేయాలి? కొంతమంది ఎవరి ఎవరింటికైనా ముగ్గురు వెళ్తున్నారనుకోండి, అయ్యో ముగ్గురు వెళ్ళకూడదని చెప్పేసి ఇంకోరు ఇంకోరిని ఇచ్చి పంపిస్తూ ఉంటారు.
అవును.
ము ముగ్గురు కలిసి వస్తేనే ఎంతో దోషంగా భావిస్తూ ఉంటారు. అలాంటిది మరి మూడు ముళ్ళు ఎందుకు వేస్తున్నారు? మరి ఇక్కడ నాలుగో మూడు వేయండి, మరి చెప్పడం లేదు, శాస్త్రం చెప్పడం లేదే. మూడు అంటే శాసనం అంతే. అది నువ్వు మూడు సార్లు చెప్పావు. వివాహంలో కూడా అబ్బాయి మామకు ప్రతివచనం చేస్తాడు. నాతి చరామి నాతి చరామి నాతి చరామి అని మూడు సార్లు చెప్పిస్తారు. మూడు సార్లు ఎందుకు చెప్తున్నారు? మూడు సార్లు శాసనం అంతే. అది కోర్టులో ఒక ముద్దాయిని కోర్టు కోర్టులో ఆ లాయర్ జడ్జి దగ్గర బంట్రోతులు వాళ్ళు ఉంటారు కదా, పిలిచేటువంటి వాళ్ళు, ముద్దాయిలను పిలిచేటువంటి వారు ఫలానా పేరు కలిగినటువంటి వాళ్ళను పిలుస్తారు. మూడు సార్లే పిలుస్తారు.
అవును.
నేను ఐదోసారి పిలిచినాక వెళ్తానంటే నేను పిలువరు, ఎందుకంటే మూడు సార్లు తర్వాత ఇంకా పిలిచేది లేనే లేదు. మూడు మన సాంప్రదాయం ప్రకారము శాసనము కనుక మూడు సార్లు తీర్థం ఇవ్వడంలో అంతరార్థం అదనమాట. ఈ సాంప్రదాయం కేవలం మనకే ఉందా? ఈ ముస్లిం మతంలో కూడా వాళ్ళు వివాహం చేసేటువంటి సమయంలో కుబూల్ హే అని అడుగుతారు. కుబూల్ హే కుబూల్ హే కుబూల్ హే మూడు సార్లు చెప్తే ఆ పెళ్ళి జరుగుతుంది. అమ్మాయి లేని అబ్బాయి కానీ కుబూల్ హే అనకుండా ఊరుకుందనుకోండి, అది పెళ్ళి రద్దు.
అవును.
కనుక ఏ ధర్మం ప్రకారమైన మన సనాతన ధర్మం ప్రకారం మూడు అనేటువంటిది శాసనం కనుక తీర్థం పెట్టేటువంటి ఉద్దేశంలో మూడు, అది శాసనం, మూడు సార్లు తీసుకోవాలి అంతే.
తప్పకుండా అండి. మరొక సందేహం, ఒకప్పుడు ప్రతిదీ డీటెయిల్డ్గా ఉండేవారంటే ఇంట్లో పెద్దవాళ్ళు ప్రతి విషయాన్ని బాగా అబ్జర్వ్ చేసి ఇలా చేయకూడదు అలా చేయకూడదు అని చెప్పేవారు. అందులో ప్రధానంగా తీసుకుంటే మూలల్లో ఎక్కడైనా పడుకున్నాం అంటే గనక అలా పడుకోకూడదు లే అని వెంటనే లేపేసేవారు. గుమ్మాల ముందర పడుకోవద్దని చెప్పేవారు. ఇప్పటి సంగతి పక్కన పెడితే ఎందుకు ఈ విషయానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి?
మూలల్లో పడుకో పడుకోకూడదు, గుమ్మం ముందు పడుకోకూడదు, దూలం కింద పడుకోకూడదు.
అవును.
ఇలాంటివన్నీ కూడా మనకు వెనకటి నుంచి పెద్దవాళ్ళు చెప్పేటువంటి వారు. అప్పుడున్నటువంటి ఆ కాలమాన పరిస్థితులకు ఆ విధంగా చెప్పేటువంటి వారు. వాటి వెనకాల ఉన్నటువంటిది ప్రమాదములను హెచ్చరించడం కోసమే. కానీ అంతకు మించినటువంటి అదేదో చాదస్తం చెప్పడం గురించి కానీ, లేకపోతే దాని వెనకాల ఏదో పెద్ద మర్మం ఉంది అనేటువంటిది కానీ ఏమీ లేదు. గుమ్మం ముందు పడుకోవద్దు అంటే గుమ్మం ముందు పడుకోకూడదు అని చెప్పినటువంటి కాలానికి అప్పుడు కరెంటు లేనటువంటి కాలం.
పడుకునే సమయంలో అన్ని గుడ్డి దీపాలు పెట్టుకునేటువంటి వాళ్ళు. నువ్వు గుమ్మం ముందు పడుకుంటానంటే వచ్చే పోయే వాళ్ళు నేను తొక్కుకుంటూ వెళ్ళాల్సిందేగా. ఇంకా నీకు నిద్ర పట్టేం చేస్తుంది? నాలుగు సార్లు తొక్కానంటే నువ్వు అంతే అంతే సంగతి. ఇంకా కనుక గుమ్మం ముందు పడుకోవద్దని చెప్పడానికి కారణం అది. వచ్చి పోయేటువంటి వాళ్ళు ఎవరు తొక్కుతారో ఏంటోరో నాయన, గుమ్మం ముందు పడుకోకు, కావాలంటే ఆరు బయటనో లేకపోతే నట్టింట్లోనో పడుకో అని. మూలల్లో పడుకోవద్దు అనేటువంటి కారణం ఏంటంటే, వెనుకటికి రకరకాల ఈ పురుగులు కానివ్వండి, ఏవైనా సర్పాలు కానీ, విషక్రి విషకీటకాలు ఏవైనా కానీ మూలల్లో నుంచి వచ్చేటువంటి ప్రమాదాలు అధికంగా ఉండేటువంటివి. కనుక అలా నీ నీ బాగు కోరి చెప్పేటువంటి వాళ్ళు గనక ఆ కారణాలు అవి ఆరోగ్యం కోసం. ఇప్పటికీ కూడా ఇంటి ముందు సంపు ఉండకూడదు అని వాస్తు చెప్పేటువంటి మహానుభావులు కూడా ఉన్నారు. ఇంటి ముందు గొయ్యి ఉండకూడదు అని వాస్తుశాస్త్రం వాస్తుశాస్త్రం చెప్పినటువంటి కాలానికి ఇంటి ముందు గొయ్యి ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు? అప్పట్లో ఈ గొయ్యి మీద పెట్టేటువంటి ర్యాంపులు ఏమీ లేవు. ఇంట్లో నుంచి ఆ గుడ్డి దీపం వెలుతురులో నుంచి బయటికి వస్తే నువ్వు వస్తూ వస్తూనే గొయ్యిలో పడతావు. కనుక ప్రమాదము, ఇంటి ముందు గొయ్యి ఉంటే ప్రమాదం. ఇప్పుడు ఇంటి ముందు సంపు పెట్టుకునేటువంటి పరిస్థితి, వంద గజాలు కట్ ఇళ్ళలు కట్టుకునేటువంటి వాడు సంపు ఎక్కడ పెట్టుకుంటాడు పాపము? ఇంటి ముందు పెట్టుకోవాలి. దాని మీద చక్కగా బిళ్ళలు వేసుకుంటారు. కనుక అది కూడా దోషమని చెప్పేటువంటి మహానుభావులు ఉన్నారు. చెప్ మన పెద్దలు చెప్పినటువంటి దానికి వెనకాతల ఉన్నటువంటి కారణం ఏమిటి అనేటువంటిది తెలుసుకోవాలి. అది ప్రధానంగా.
తప్పకుండా అండి. కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అమ్మా మీ పేరు?
గుడ్ మార్నింగ్. ప్రభావతి అండి, ఇక్కడ హౌసింగ్ బోర్డు నుంచి.
ప్రభావత్. ప్రభావత్ గారు అడగండి అమ్మా, మీ సందేహం ఏంటో.
నేను మా నేను పొద్దుట ఐదున్నరకి రెండున్నరకు లేస్తాను అండి. స్వామి గారు మాట
అమ్మా గురువుగారే వింటున్నారు, చెప్పండి.
గురుగారు
చెప్పండి అమ్మా, వింటున్నారు. పొద్దున్న రెండున్నరకు లేస్తారు.
రెండున్నరకు లేస్తానండి నేను.
ఆ
అయితే రెండు మూడు నుంచి జపం చేస్తాను నేను.
ఓకే
అవును, అయితే మూడు మూడు నుంచి జపం చేస్తానండి.
ఓకే.
అయితే పావుతక్కువ నాలుగింటి వరకు చేస్తాను నేను. మళ్ళీ జపాలు ఈ యొక్క చేసే జపాలు దేవుడికి చేరుతాయా అనే అనుమానం వస్తుంది.
అమ్మ రెండున్నరకు లేస్తానంటున్నారు, మీరు మహానుభావురాలు. మూడు గంటలకే జపం పెడతానంటున్నారు, మీరు మరింత మహానుభావురాలు. ఈ జపం దేవునికి అందుతుందా అందదా అనేటువంటి సందేహం పెట్టుకున్నారు. ఈ జపం ఏది అందదు. సందేహం పెట్టుకున్నారా అందనే అందదు. సందేహం ఉంటే మందు కూడా పనిచేయదమ్మా.
అవును,
కనుక ఎప్పుడైనా సరే భగవద్ ఆరాధన చేసేటువంటి వారు సందేహములతో చేయకూడదు. అది ప్రధానంగా మీరు తెలుసుకోవాల్సినటువంటిది. ఇంత వేకువజామున్నే లేచి మూడు గంటలకు దినం ప్రారంభమవుతుంది, ఆ సమయంలో మీరు జపం చేస్తున్నారంటే నిజంగా కారణజన్మురాలు మీరు. అంత అవకాశము, అంత అవకాశం ఎవరికి వస్తుంది?
అందరికీ అవును
చాలా శక్తి ఉంది మీ లోపల, దాన్ని పాజిటివ్ దిశలో తీసుకొని వెళ్ళండి.
అవును
నేను చేసేటువంటి జపము ఇది భగవంతునికి చెందుతుంది అనేటువంటి దృఢమైనటువంటి సంకల్పంతో నేను జపం చేస్తున్నాను అనేటువంటి సంకల్పం పెట్టుకోండి. చేరుతుందా లేదా అబ్బా అంటే చేరదు ఇంకా. కనుక ఏదో మీరు బస్ ఎక్కి కూర్చున్నారా అది చేరుతుందా చేరదా అన్నట్టుది కాదు. ఈ జపము జపం భగవంతునికి చేరాలి, అది సంకల్పపూర్వకంగా దృఢమైనటువంటి నిశ్చయంతో చేయాలి. కనుక ఇంతవరకు ఎలా చేశారో కనుక వదిలేయండి. ఇక నుంచి అయినా కానీ తప్పకుండా నేను చేసేటువంటి ఈ జపం భగవంతుని చేరి తీరుతుంది అనేటువంటి నిశ్చయంతో చేయండి అమ్మా, అప్పుడు తప్పకుండా జరుగుతుంది.
తప్పకుండా. మరొక కాల్ రండి. నమస్తే అండి.
నమస్తే మేడం.
అయ్యా నమస్తే, మీ పేరు చెప్పండి.
నా పేరు పుల్లయ్య మేడం.
చెప్పండి, మీ సందేహం ఏంటో మాట్లాడండి గురువుగారితో.
నమస్కారం మేడం. సార్
నమస్కారం పుల్లయ్య గారు, చెప్పండి.
సార్ మా మేము ఎల్లమ్మ దేవతను కొలుస్తుంటాము. ఎల్లమ్మ దగ్గర ఖడ్గము ఉంది, ఖడ్గంగా ఉండాలా లేదా కత్తి ఉండాలా? ఒక ఆయుధం ఉంటుంది కదా మన అమ్మవారి దగ్గర. ఖడ్గం ఉంటే మంచిదా, కత్తి ఉంటే మంచిదా సార్ అని ఒక సందేశం.
ఎల్లమ్మ చేతిలో కత్తి అనేటువంటి ఆయుధం ఉంటుందండి, ఖడ్గము ధరించదు ఎల్లమ్మ, కనుక కత్తి ఉండడమే శ్రేయస్కరం.
తప్పకుండా అండి.
సరిపోయిందా?
మరొక కాలర్. నమస్తే అండి. అమ్మా నమస్తే, నా మాట వినిపిస్తోందా?
నమస్కారం.
వారు పెట్టేలేదు ఇంకా.
హలో
హలో, నమస్కారం అండి.
అయ్యా చెప్పండి, మీ సందేహం ఏంటో చెప్పండి గురువుగారికి.
పేరు నాగరాజు అండి.
నాగరాజు గారు చెప్పండి.
మేము జపం ఎంత చేయాలి, పొద్దునే లేచి ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలండి?
ఇంతకుముందు ఒక ఆవిడ రెండున్నరకు లేచి మూడు గంటలకు జపం చేస్తానందండి. మీరు అలా చేసినా సరే, ఒకరు అలా చేయలేకపోయినా కానీ సూర్యోదయం కంటే కాస్త ముందుగా లేచి సూర్యోదయ కాలానికి ముందుగా జపం ప్రారంభం చేసినా సరే, కానీ జపం భగవంతునికి చేరుతుందా లేదా అనేటువంటి సందేహం పెట్టుకోకుండా జపం చేస్తే సరిపోతుంది. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా జపానికి కూర్చోవడం అనేటువంటిది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. ఇంతే.
సరే అండి. మరొక కాలర్. నమస్తే అండి.
నమస్తే అండి.
అమ్మా మీ పేరు?
పద్మావతి అండి.
పద్మావతి గారు, మీ సందేహం చెప్పండి అమ్మా.
అది పొద్దున్నే ఉదయం కొంచెం లేట్ అవుతుంది, ఏడున్నర టైంలో రాహుకాలం టైంలో దీపం పెట్టచ్చా పెట్టకూడదా అని గురువు గారిని అడుగుతాను.
రాహుకాల దీపారాధనే ప్రత్యేకంగా మనకిప్పుడు చాలామంది చెప్తూ ఉన్నారు. రాహుకాల దీపం పెట్టడం వలన అనేకమైనటువంటి దోషాలు తొలగిపోతాయని ఇటీవల ఒక సినిమా యాక్టర్ కూడా ఒక రీల్ చేసి చాలా ప్రచారంలో కూడా తీసుకొని వచ్చారు. అయితే నిత్య దీపారాధన రాహుకాలంలో పెట్టడము శ్రేయస్కరమా కాదా అని పాపం వారి సందేహం. లేట్ అయిపోతుంది పూజకు కూర్చునేసరికి. అసలు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి వారికి ఎవరికి కూడా రాహుకాలంతో ఏ విధమైనటువంటి సంబంధం లేనే లేదు.
అవునండి.
రాహుకాల దీపారాధనకు మాత్రమే రాహుకాలంలో దీపారాధన, అంతేగాని రాహుకాలం వచ్చేసింది కనుక మేము బయటకు వెళ్ళవచ్చా, మేము ప్రయాణం చేయవచ్చా, స్కూల్లో అడ్మిషన్ తీసుకోవచ్చా, ఇంట్లో దీపారాధన చేయవచ్చా, ఇలాంటి సందేహాలు చాలామందిలో ఉంటాయి. రాహుకాలానికి మనకు ఏ విధమైన సంబంధం లేదు. రాహుకి రాహుకాలానికే సంబంధం, మనకు కాదు. కనుక తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి వారు ఎవరూ కూడా రాహుకాలాన్ని, యమగండ కాలాన్ని పాటించాల్సినటువంటి అవసరం ఎంత మాత్రము లేదు. ఇది జ్యోతిష్య శాస్త్రం చెబుతున్నటువంటి యథార్థము. ఏ సిద్ధాంతినైనా మీరు అడిగి చూడండి, ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి వారికి రాహుకాలం వర్తించదు అని చెప్తారు. రాహుకాలం ఎవరు పాటించాలి మరి? తమిళులు మాత్రమే రాహుకాలాన్ని పాటిస్తారు. తమిళుల నుంచి అరువు తెచ్చుకున్నటువంటి సాంప్రదాయాన్ని ఇప్పుడు మనము నెత్తికి రుద్దుకొని పాటిస్తూ ఉన్నాం. కనుక అమ్మ, మీరు లేటుగా మీరు నిత్య పూజను ప్రారంభించినప్పటికీ కూడా, ఆ సమయానికి రాహుకాలం వచ్చినప్పటికీ కూడా మీరు ఎంత మాత్రం సంశయించాల్సిన అవసరం లేనే లేదు.
తప్పకుండా అండి. ఈ నమ్మకాలకు సంబంధించి మరొక కొనసాగింపు ప్రశ్న. కొన్ని సంప్రదాయాలు, ఆచారాలు ఒకప్పుడు మన పెద్దవాళ్ల నుంచి అత్తవారు ఎలా చెప్తే అలా వింటూ రావడం అలా ఉండేది. కానీ ఇప్పుడు ఏదైనా సోషల్ ప్లాట్ఫామ్స్ని చూసి తెలుసుకోవడం కావచ్చు, మనకి తెలియని దాన్ని కూడా అందిపుచ్చుకోవడం కావచ్చు, అసలు ఇది మా దాంట్లో లేదు అయినా కూడా నేను ప్రారంభించొచ్చా కొన్ని పండగలైనా విశేషాలైనా అనే సందేహం చాలా మందిలో ఉంది. ఇలా వీటికి సమాధానం ఏం చెప్తారు? ఏది అసలు ప్రాతిపదిక?
ఇంతవరకు లేదు గనక మేము ఇప్పుడు మొదలు పెట్టొచ్చా అనేటువంటిది ప్రధానంగా అందులో మీరు అడిగిన సందేహం.
అవును. అవును.
అయితే ఏదైనా సరే మన శాస్త్రం చెప్పేది ఏంటంటే, మంచి అయితే ఇంతవరకు లేకపోయినా సరే ఇప్పుడు పాటించు, చెడు ఇంతకాలం ఉండి కూడా ఇప్పుడు వదిలేసేయి. మన శాస్త్రం చెప్పేది అది. మంచిని పాటించడానికి అది ఆనవాయితీతో సంబంధం లేనే లేదు. ఇంతవరకు మీ పెద్దవాళ్ళు ఎవరు ఇది చేయలేరు, ఇప్పుడు నువ్వు చెయ్యి, తప్పులేదు. ఎందుకంటే అది మంచి సాంప్రదాయం చెప్తున్నటువంటిది, మన ధర్మం చెప్తున్నటువంటిది. అందులో పాటించడం వల్ల వచ్చే నష్టము ఉండదు. ఎందుకంటే దైవ సంబంధమైనటువంటి కార్యం అది, అది సనాతన ధర్మం చెప్పేటువంటిది, దానివల్ల వచ్చే నష్టం ఏమీ ఉండదు. చెడు ఎప్పుడూ కొత్తగా నువ్వు మొదలు పెట్టాల్సినటువంటి అవసరం లేదు. అంతెందుకమ్మా, శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం గురించి మీలాంటి ఆడపడుచులందరూ కూడా ఎదురు చూస్తూనే ఉంటారు, ఎప్పుడెప్పుడు వస్తుందా శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు శుక్రవారం అని.
అవును.
ఎందు గురించి?
వరలక్ష్మి వ్రతం చేసుకోవడం.
వరలక్ష్మి వ్రతము చేసుకోవాలని. వరలక్ష్మి వ్రతం మొట్టమొదలు ఆచరించింది ఎవరు?
మర్చిపోయానండి.
చారుమతీదేవి.
చారుమతి.
చారుమతీదేవి వాళ్ళ అత్తగారికి ఉండిందా వ్రతము? ఆమెనే మొదలుపెట్టిందిగా.
ఎస్.
చారుమతీదేవికి అమ్మవారు చెప్పింది, మా అత్తగారికి లేదమ్మా సారీ అనందా ఆవిడ?
<laughs> ఓకే,
కదా కదా. ఎందుకంటే మంచి చారుమతి, నీ యందు నాకు అనుగ్రహం కలిగింది తల్లి, నువ్వు ఈ వరలక్ష్మి వ్రతం చెయ్యు అనంది. మాకు లేదండి అని ఊరుకోలేదు, అమ్మ అనుగ్రహము మంచి కనుక చేసింది. కనుక మంచి ఉంటే ఇంతవరకు మీ వాళ్ళు ఎవరూ ఆచరించకపోయినప్పటికీ కూడా మీరు ఆచరించండి, సరిపోతుంది. చెడు మీ వాళ్ళు ఎవరెవరో ఆచరిస్తూ వస్తున్నారు, అరే మనకు సాంప్రదాయం రా అని చెప్పినా సరే నేను పాటించను, అది చెడు అని ఊరుకోవాలి. అది
తప్పకుండా అండి. చాలా చాలా ధన్యవాదాలు. చక్కని విశేషాలు తెలియజేశారు, ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేశారు. ధన్యవాదాలు SRIKANTH SHARMA గారు.
శుభం.
ఇది వాల్టి ధర్మాచరణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.